పార్వతి అయితే పల్లవి రూమ్కి వెళ్తూ ఉంటుంది. అలా పార్వతి పల్లవి రూమ్కి వెళ్ళి పల్లవి పడుకున్న పల్లవిని అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి పల్లవి ఇంకా లెగలేదు అని అయితే చూసి షాక్ అయ్యి వాళ్ళ నా వాళ్ళ అత్తయ్య కాసైతే చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య ఏం చేయలేక తలదించుకుంటూ ఉంటుంది. పల్లవి పల్లవి అని అయితే గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక పల్లవి పల్లవి అని పిలిచేసరికి ఏంటి అత్తయ్య అని చెప్పి లెగుస్తూ ఉంటుంది. అలా లేవగానే ఏంటమ్మా ఇంతవరకు పడుకున్నావు, మగవాళ్ళు కా టీ కాఫీ కోసం చూస్తున్నారు కదా, వాళ్ళు లెగక ముందు మనం లెగిసి ఇంటి పనులు చక్కబెట్టుకోవాలి కదా, నువ్వేంటి ఇంతవరకు లేకకుండా ఏం చేస్తున్నావు, అవన్నీ లేదు కదా, ఇక అన్ని పనులు నువ్వే చూసుకోవాలని ఆ మాత్రం తెలియదా నీకు అని చెప్పి పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఈవిడ నాకు ఇలా క్లాస్ పీకుతుంది లెగ్గానే అని అయితే చూస్తూ ఉంటుంది. ఇక నుంచి పొద్దున్నే లెగిసి ఇంట్లో ఇంటి పనులు చక్కబెట్టు అని అయితే అంటూ ఉంటుంది అని చెప్పి పార్వతి అయితే పల్లవికి చెప్పేసరికి పల్లవి అయితే ఏంటి ఈవిడ తెలవాలి అవనికి అవని చేయాల్సిన అవనిలా నేను పని మనిషిలా అందరికీ సేవలు చేయాలా అని అనుకుంటుందా ఏంటా అని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రేపటి నుంచి లేగిసి వేగంగా పనులు చేయమ్మా, అందరూ కాఫీ కోసం చూస్తున్నారు, అందరూ టీ కోసం చూస్తున్నారు, ఇంకా పడుకొని ఏం చేస్తున్నావు అని అయితే అనేసి అక్కడి నుంచి అయితే పార్వతి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా పార్వతి వెళ్ళిపోయిన వెంటనే అవని పల్లవి అయితే వాళ్ళ నాన్న అమ్మమ్మ మీదకి ఏంటమ్మమ్మ లెగ్గానే నాకు సుప్రభాతం అని చెప్పి అంటూ ఉంటుంది. లెగిసిన వెంటనే ఈ క్లాస్ విని అలా విన్ని ఇచ్చిందేంటి అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అవని ఇంట్లో లేదు కదే, ఇక నుంచి నువ్వే అన్ని బాధ్యతలన్నీ తీసుకోవాలి, అలా అయితేనే నువ్వు ఇంటికి మహారాణి అవుతావు అని చెప్పి వాళ్ళ బామ్మ అయితే చెప్తూ ఉంటుంది పల్లవికి. అలా చెప్పేసరికి ఏం చేయాలో తెలియక పల్లవి అయితే అలా ఊకొడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మమ్మ చెప్పిన మాటలకి.